సామెతల గ్రంథం ఇప్పుడు అంటే చూడొద్దులేండి, తర్వాత వాక్యం ఇప్పుడు అందరు నాకు తెలిసి చూడండి. సామెతల గ్రంథంలో ఏముందంటే, అతిక్రమములను మూటగట్టేవాడు ఏమన్నా చెప్పండి, అతిక్రమములను మూటగట్టేవాడు వర్ధిల్లడు. నేను అన్నీ బైబిల్లో చెప్తా. మన జీవితాలు మారాలి. చాలా డాడీ అన్నాడు. 9ంటికి కుదరదు, ఇప్పటికే 9 అయింది. మా పాస్టమ్మ గారికి మా గొడవ ఏంటంటే, మైకు పట్టుకుంటే నువ్వు వదలవు అంటారు. మరి ఇంకోటి ఏంటంటే, మనం కడుపు నిండా అన్నం తింటాం కానీ ఒక్కరా తిని ఆగుతామా? మనసారా తినాలి. అట్లాగనే మనసారా వాక్యం చెప్పండి ముగించాం. సరే, ఓకే, రైట్. 12 అధ్యాయం, రోమపత్రిక 12 అధ్యాయం 11, 12 వచ్చిన రెండు రిఫరెన్స్ చదవండి త్వర త్వరగా.
ఆసక్తి విషయంలో
వాళ్ళు చదువుతారు. ఆసక్తి విషయంలో మాంద్యులు కాక
మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై
ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించండి.
ప్రభువును సేవించుడి. నిరీక్షణ గలవారై సంతోషించుచు
నిరీక్షణ గలవారై సంతోషించుచు శ్రమయందు ఓర్పు గలవారై
శ్రమయందు ఓర్పు గలవారై ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండుడి.
ప్రార్థనయందు పట్టుదల కలిగి ఉండు.
పట్టుదల కలిగి ఉండుడి.
పై అన్ని చూడాలంటే ఈ రాత్రి తెల్ల ప్రార్థన చేయటానికి పోయేసరికి ఇంట్లోని గిన్నెలు డమడమ డమడమ మోగుతుంది వంటగదిలో. ఇక్కడ ఆత్మయందు తీవ్రత. తీవ్రత అంటే ఇవన్నీ వివరించి చెప్పటానికి సమయం ఉండదు, కానీ నేను ప్రాముఖ్యమైనటువంటి విషయాలు చెప్తాను. నాకు తెలిసినవి అవే, నేను అవే పట్టుదల కలిగి ఉంటాను, నేను అదే చేస్తాను. అన్నీ ఏదేదో ఎక్కడికెక్కడికి పోయి అది చెప్పి ఇది చెప్పి ఇది అన్నీ కాదు. నీలో పట్టుదల ఉందా? నీలో తీవ్రత కలిగి ఉందా? ఆత్మయందు తీవ్రత కాదు. తీవ్రత అంటే మనం ఏమంటే, ఈ డిపార్ట్మెంట్లో ఉన్నప్పుడు ఒక లేడీ ఇదే హైదరాబాదులో కోర్టులో నుంచి ఆ బెయిల్ తెచ్చుకొని ఖమ్మం వచ్చింది. ఖమ్మం వచ్చిన తర్వాత ఎస్ఐ గారింట్లో పనిచేస్తుంది. ఆత్మ నరకానికి పోకుండా పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నది ఏంటో తెలుసా? నీవు ఆత్మయందు తీవ్రత గలవారై, దేవుని స్తోత్రం చెప్పండి, తీవ్రత గలవారై అలాగ గనక నువ్వు జీవిస్తే, అలాగ గనక నువ్వు పట్టుదల కలిగి ఉంటే, నిరీక్షణ కలిగి నెమ్మది కలిగి నువ్వు జీవిస్తే, నీలో గనక ఆ ప్రార్థన శక్తి, ఆ ప్రార్థన బలము నీలో ఉంటే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు. నువ్వు ఎలాంటి వాడివైనా సరే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే, నువ్వు ఎలాంటి సమయంలో ఉన్నా సరే, ఎలాంటి రోగములో ఉన్నా, ఎలాంటి జబ్బులో ఉన్నా, ఎలాంటి లేనివాడైనా సరే, నీకు వాకిలి లేకపోయినా, ఇల్లు లేకపోయినా, ఏది లేకపోయినా కూడా ఆ పట్టుదల కలిగి నువ్వు ప్రార్థన చేస్తే నీ దగ్గరికే దేవుడు తీసుకుని వస్తాడు. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం ఒకసారి చూద్దాం. యాకోబు రాసిన పత్రిక.
ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే.
ఏలియా అది ఏలియా
మన వంటి స్వభావము గల మనుషుడు.
ఎలాంటి స్వభావం?
మన వంటి
ఎలాంటి? మనమంటి అంటే మనతో పోల్చాడా లేదా?
స్వభావం.
ఏలియా మనలాగానే మనిషి. ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే.
వర్షింపకుండునట్లు
అమ్మా, వర్షం కురవకుండా
అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా
అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా
3.5 సంవత్సరముల వరకు
3.5 సంవత్సరముల వరకు.
భూమి మీద వర్షింపలేదు.
అమ్మో, ఎన్ని సంవత్సరాలు?
3.5.
ఎవరైనా ఆపగలుగుతారా? 3.5 సంవత్సరాలు ఆపలేరా? మరి ఏలియా ఆపిండు? ఏలియా ఆపిండు? ఇప్పుడు ఒక ప్రశ్న అడతా, ఏలియా లాంటి స్వభావం నాకుందన్న వాళ్ళు చేయొత్తండి ధైర్యంగా? అదేటరా, ఏలియా మనలాంటి అన్నాడు, మనలాంటి స్వభావం. ఇక్కడ ఆగుదాం. ఒకవేళ మీ గురించి పూర్వము దూషకుడును హింసకుడును హానికరుడునైనా నేను క్రీస్తునకు అని ఉంటుంది.
పూర్వము దూషకుడును
కనికరించబడ్డానని ఉంటుంది కదా. పూర్వం ఎవరైనా ఎవరు
తెలియక అవిశ్వాసం వలన
దూషకుడు, హింసకుడు.
తెలియక అది.
అవిశ్వాసం.